అందరికీ నమస్కారము. నిన్న బులుగు ఛానల్లో వచ్చినటువంటి, సాక్షి ఛానల్లో వచ్చినటువంటి కథనంపై మేము ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో ఈ ఆరోపణలు మా ఎమ్మెల్యే గారిపై కొంత అసత్య ప్రచారం చేశారు. ఆ ప్రచారానికి వివరణ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం, కానీ ఎమ్మెల్యే గారు ఏదో తప్పు చేస్తున్నారని చెప్పడం కాదు. ముఖ్యంగా నిన్న ఒక దరిద్రమైన సందర్భం ఏంటంటే, ఒక హోంగార్డుగా రిమూవ్ అయినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఇంటికి పోయి అతను ఆక్రమించుకున్న స్థలాన్ని మన టీడీపీ నాయకులు ఎప్పటి నుంచో అతని దౌర్జన్యాలకి అడ్డుపెట్టి దాన్ని రిమూవ్ చేయించి, పోలీసుల ద్వారా అతను ఆక్రమించుకున్న స్థలాన్ని రిమూవ్ చేయించి దానికి సాయం చేశారని చెప్పి ఈ తీరులో ఉన్నటువంటి నాయకుల్ని పర్టికులర్గా రాజారెడ్డి గారు, అలాగే నెల్లూరు టీచర్స్ ఎమ్మెల్సీని ఎవరు ఆయన చంద్రశేఖర్ రెడ్డి ఆయన గారు ఇద్దరు పెద్ద మనుషులు ఇద్దరు వచ్చి ఆయన్ని ఆయనకి ఏదో ఏమంటారు సంతాపం పరామర్శ చేశారు.
పరామర్శ.
ఒక దొంగ, ఇసుక దొంగ, ఎర్రచందనం దొంగ, పోలీసు వ్యవస్థని బస్టు పట్టించిన ఒక దొంగ అయినటువంటి హోంగార్డుని అతనికి పరామర్శ అంటే ఈ రాజకీయం ఎక్కడికి పోతుందో అర్థం కావట్లే. ఇప్పుడున్నటువంటి ఇక్కడ సెలెక్ట్ అయ్యి రెండేళ్ళు రెండు నెలలు అయింది ఎమ్మెల్యే గారు. ఆయన సంవత్సరంన్నర ఇక్కడ క్యాంటీన్లు పెట్టి ట్రస్ట్ ఏర్పాటు చేసి పోటీ చేసిన మొదటి విడతలోనే తెలుగుదేశం జెండా ఉదయగిరి కోటపై ఎగరేసినటువంటి వ్యక్తి సురేష్ గారు. ఆయన వ్యక్తిత్వం తెలియకుండా ఈ సాక్షి ఛానల్ వారు ప్రచురించినటువంటి వార్తలు ఏమాత్రం నిజం కాదు. రాబోయే రోజుల్లో ప్రజలకి ఎమ్మెల్యే గారికి అనుసంధానం కావాలనే ఉద్దేశంతో కామన్ మ్యాన్కి ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేశారు. ఆ గ్రీవెన్స్ ఏర్పాటు చేయడంలో గతంలో మేకపాటి కుటుంబీకులు పది మంది లీడర్లు కూర్చోబెట్టి ఎట్రారా పొల ఎట్రారా పొల అని చెప్పి చెప్పుకొని లీడర్లకి పందాలు పందారం చేశారు. కానీ ఇప్పుడు సురేష్ గారు ఏం చేస్తున్నారు, కామన్ మ్యాన్కి అవసరాలు ఏదుందో గ్రీవెన్స్ ద్వారా తీసుకొని వాళ్ళ అవసరాలు తీర్చేయడానికి వాళ్ళ అర్జీలు తీసుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకోవడంలో మేబీ కొంత క్రౌడ్ ఉండొచ్చు. మీరూరే టోకన్లు అని చెప్పడానికి నిన్నటిదాకా దోసుకున్న చాలా వైసీపీ ప్రభుత్వంలో ఇంకా దోచుకోవాలనుకుంటున్నారా? మేము అదే చెప్పబోతున్నాము. ఈ మండలం ఈ మీటింగ్ తర్వాత కూడా సురేష్ గారికి ఒకటే చెప్తాము, సార్, గత ప్రభుత్వ ఆనవాయిలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. దయచేసి రెవెన్యూ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు స్ట్రిక్ట్గా ఒక ఆర్డర్ పాస్ చేయండి. వైసీపీ వాళ్ళు ఎక్కడ కూడా ఇసుక లారీలు కానీ, దందాలు కానీ, తెల్లరాయి క్వాడ్స్ కానీ ఎక్కడ లారీలు తిరగకూడదు, ఆ దందాలు జరగకూడదు. సుపరిపాలన మన ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమిలో మంచి పరిపాలన అందించాలని చెప్పి ఒక ఉద్దేశంతో నడుస్తున్నాము. అదే ఉద్దేశంతో ఉదయగిరిలో కూడా ముందుకు పోవాలని మేమందరం చెప్పదలుచుకున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే నిన్న పోటీ చేసినటువంటి వైసీపీ నాయకులకి తెలియదేమో, అతను ఒక ఐజీ ఆఫీస్ని ఇంకా అలాగే గత నెలలో నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని పరామర్శించారంటే వైసీపీ పార్టీ అధోగతి పాలయ్యే రోజులు దగ్గర పడ్డాయి. రాబోయే రోజులు ఇంకా రెండు నెలలే అయిందండి ఇక్కడ గవర్నమెంట్ ఏర్పడి గ్రీవెన్స్ జరుగుతుంది. ప్రభుత్వం ఏం మీరు చేసి వెలగబెట్టిన ఐదేండ్లు పాడు చేసిపోయిన ప్రభుత్వాన్ని మేము రిపేర్లు చేస్తున్నాం. రిపేర్లు చేయడానికి కొంత సమయం పడుతుంది. మీ ఛానల్ ఒకటి పెట్టుకొని సొంత ఛానల్ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రజలు ఎవరు నమ్మరు. నూట డెబ్బై ఐదు సీట్లలో why not one twenty five అని చెప్పి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో మైక్ పట్టుకొని పరదాలు కట్టుకొని తిరిగావు. కానీ పదకొండు ఛానల్ పదకొండు సీట్లకు పరిమితమైన నువ్వు ఈరోజు మళ్ళీ ఈ నాయకుల్ని ప్రజాక్షేత్రంలోకి ఏ ముఖం పెట్టుకొని తీసుకురావాలనుకుంటున్నావు? మళ్ళీ నువ్వు ప్రజాక్షేత్రంలోకి రావాలంటే మంచి ఒరవడితోటి రా, రాజకీయం చేద్దాం. కానీ ఇటువంటి ప్రేరేపిత రాజకీయాలు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. ఎవరైతే గత ప్రభుత్వంలో revenue and any land mafia, police అరాగతాలు, కేసులు, మీరు పెట్టిన కేసులన్నీ కూడా అన్నిటి మీద కూడా ప్రక్షాళన చేస్తాము. తప్పకుండా మా పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరిని మా ఎమ్మెల్యే సురేష్ గారి ద్వారా ప్రతి ఒక్కరి మీద కేసులు తీసేపించి మా పరిపాలన ఎలా ఉంటుంది, ఎమ్మెల్యే గారు సురేష్ పరిపాలన ఎలా ఉంటుంది మీకు అందరికీ తెలియపరుస్తాము. వెయిట్ చేయండి, తొందరపడద్దు, తొందరపడద్దు నాయన. ఎందుకంటే రాబోయేది మంచి పరిపాలన జరుగుతుంది. ఏమైనా ఒక కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు దానికి కొంత సమయం కావాలి. రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే బజార్లోకి వచ్చి ఏదో మాకు అటు జరిగిపోయింది, అటు జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయినట్టు. మీరు కూలదోసిన ఇల్లులు లేవా? మీరు కూలదోసిన కేసులు లేవా? మీరు తీసిన నిమ్మ చెట్లు కలిగిరి మండలాల్లో నిమ్మ చెట్లు కట్ చేయలేదా? ఎంతో ఇంతకాక ఎందుకు నా ఇంటి మీదకే వచ్చారు ఉదయగిరిలో, నేను కట్టుకున్న ఇంటి మీదకే వచ్చారు మీరు జేసీబీ తీసుకొని. మరి మీకు తెలీదా మీరు చేసిన అరాచకాలు? మేము మీరు మీరా మాట్లాడుతున్నారు ప్రజాక్షేత్రంలోకి వచ్చి. ఇటువంటి నాయకులను ప్రేరేపిస్తే రాబోయే రోజుల్లో మీకు వైసీపీ నాయకులకు పుట్టగతులు ఉండవని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకొకసారి సురేష్ గారి పైన అవాకులు చవాకులు పేలితే తప్పకుండా మేము ప్రజాక్షేత్రంలో మా సురేష్ గారి దగ్గరికి పోనక్కర్లేదు, మా ఏదైతే మా టీడీపీ కేడర్ ఉందో ఆ కేడరే మీకు అందరికి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మేమందరము మీరు అంటున్నట్టు మాల్లో గ్రూపులు ఉన్నారని మీరేమైనా గోడసాటును చిన్నారా? మేమందరం ఒకటే పార్టీ. ఈరోజు మొట్టమొదటిసారిగా ఇక్కడ ఇంత మెజారిటీతో అన్ని మండలాల్లో అనుకూలంగా పార్టీకి అనుకూలంగా ఓట్లు వేశారంటే ఉద్యోగస్తులు, టీచర్సు మరియు రెవెన్యూ ఉద్యోగస్తులు, అన్ని రకాల విద్యావంతులు, అలాగే యువకులు, పార్టీ నాయకులు అందరూ కష్టపడితే ఈరోజు బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడికి వచ్చాము. మీరు వెయిట్ చేయండి, ఒక ఆరు నెలలు చూడండి మీ పరిపాలన, అప్పుడు రండి. మా పరిపాలన నచ్చలేదంటే రండి కూర్చున్నాం ఉదయగిరి సెంటర్లో, మీరా మేము మీ పరిపాలన ఏదో తెలుసు. మేము ఒక అభివృద్ధి ప్రణాళికలో పోతున్నాం. ఆ ప్రణాళికకి కొంత సమయం పడుతుంది. మీరు అనుకున్నట్టుగా టోకన్లు గీకన్లు అది మీ దగ్గర గతంలో మీ ప్రభుత్వంలో జరిగినాయి. నాయకులు గట్టిపెట్టిన రోజులు ఉన్నాయి, కోట్లు కోట్లు చేసుకున్న రోజులు ఉన్నాయి. పాస్పోర్ట్లు చేసుకోలేని ఎదవల చేత కోట్లు వ్యాపారాలు చేపించి మట్టి దందాలు, ఇసుక దందాలు, ఎర్ర ఎర్రచందనం దందాలు చేపించిన రోజులు మీ ప్రశాంత.